Hi friends, welcome back to our channel Lavanya jana 112. ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. లాస్ట్ వీడియోలో బేబీ బాయ్ symptoms గురించి వీడియో తీశాను కదా. ఈసారి baby girl symptoms చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు baby boy or baby girl అని చెప్పాను కదా ముందుగానే. బేబీ బాయ్ బేబీ గర్ల్ ఇద్దరు ఉన్నారండి. నాకు ఫస్ట్ పాప పుట్టింది. సో అందుకని baby girl symptoms కూడా నేను వీడియో తీయాలనుకున్నాను. ఇవి ఎవరిని అడిగినటివి కాదు, ఏ వీడియోలో చూసి చెప్పేటివి కాదండి. ఓన్ నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను మీకు. ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఎలాంటి ఎక్స్పీరియన్స్ చేశాను బేబీ గర్ల్ టైంలో అన్న వీడియో అండి ఇది. కంపల్సరీ చూడండి. ఫస్ట్ పాయింట్ అండి, మనం ప్రెగ్నెన్సీ టైంలో బేబీ గర్ల్ పుడుతున్న బేబీ గర్ల్ అందరూ బాగా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తుంటారు. కాబట్టి నేను ఈరోజు baby girl symptoms చెప్పాలనుకుంటున్నాను మీకు. నేను ఎలాంటి ఎక్స్పీరియన్స్ చేశానో అవన్నీ చూడండి, క్లియర్గా చెప్తాను. నాకు బేబీ గర్ల్ టైం అంటే పాప ఫస్ట్ నా కడుపులో ఉన్నప్పుడు నాకు పై పొట్టు ఉండేదండి. బాగా పొట్ట పైకి ఉండడం, పెద్దగా కనిపించేది పొట్ట కూడా. ఫేస్ బాగా గ్లోగా అట్లాగుండేది. అది కూడా 9th మంత్లో. ఫస్ట్ స్టార్టింగ్ అంతా బాగా డల్ అయిపోయి అట్లాగుండేదని అందరూ ఏమనుకున్నారంటే బాబు పుడతారనుకున్నారు. కానీ 9th month పెట్టింది శ్రీమంతం అయిన తర్వాత నా ఫేస్ బాగా గ్లో అవ్వడము, బాగా కనిపించాను. ఫేస్లో గ్లో రావడము, వెయిట్ రావడము బాగా అట్లా ఉండేసరికి మళ్ళీ లాస్ట్కి బేబీ గర్ల్ పుట్టింది నాకు. బేబీ బాయ్ టైంలో మాత్రం చాలా వీక్ అయిపోతాం. చెప్పాను కదా, లాస్ట్ వీడియో చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. అదేవిధంగా మన బొడ్డు కానించి పొత్తు కడుపు వరకు లైన్ వస్తుందండి బేబీ గర్ల్కి అయితే. ఇది కంపల్సరీ వస్తుంది, నాకు వచ్చింది, అందుకే మీకు చెప్తున్నాను. బొడ్డు కానించి పొత్తు కడుపు వరకు వస్తుంది. మళ్ళీ ఇంకా ట్రావెలింగ్ టైంలో కూడా అంత కష్టం అనిపించేది కాదండి నాకు. హాస్పిటల్కి వెళ్ళి రావడానికి కానీ, బస్సులు ఆటోలు ఎక్కి దిగడానికి అంత కష్టం అనిపించేది కాదు. ఎందుకంటే స్టమక్ పైకుండింది కదా, అందువల్ల నాకు అలా అనిపించేది కాదు. ఫ్రీగా బాగా ఉన్నాను. అదేవిధంగా బేబీ హార్ట్ రేట్ అండి, 140 బిలో ఉంటే బేబీ బాయ్, 140 అబోవ్ ఉంటే బేబీ గర్ల్ అంటారు కదా. నాకు అలాగే జరిగిందండి. నాకు 140 అబోవ్ ఉండింది పాపకి. అది ఫస్ట్ స్టార్టింగ్ తక్కువగా అనిపించింది, 150 అలా ఉండింది. సో తగ్గుతుందిలే అనుకున్నాను నేను. కానీ మంత్స్ పెరిగే కొద్దీ హార్ట్ రేట్ పెరిగింది. 160 ఉండింది డెలివరీ టైంకి పాపకి. సో నాకు బేబీ గర్ల్ పుట్టింది. దీంట్లో ఎలాంటి కన్ఫ్యూజన్ లేదండి. బేబీ బాయ్ అయితే కంపల్సరీ 140 బిలో are 140 ఉంటారు. బేబీ బాయ్ గర్ల్ అయితే 140 అబోవ్ కంపల్సరీ ఉంటారండి ఖచ్చితంగా అండి. అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను.
అదేవిధంగా కింద కూర్చొని లేయడానికి కానీ అంతా చాలా బాగా కంఫర్టబుల్గా ఉండేది బేబీ గర్ల్ టైంలో. అదేవిధంగా నేను స్వీట్స్ ఎక్కువ తినేదాన్ని అండి బేబీ బాయ్ గర్ల్ టైంలో. స్వీట్స్ బాగా తినేదాన్ని, ఫుడ్ కూడా బాగా తీసుకునేదాన్ని. ఎంత తీసుకున్నా కూడా మళ్ళీ ఆకలేసేది వెంటనే, అలా ఉంటుందండి. అదేవిధంగా కాళ్ళ వాపులు వచ్చాయి నాకు. కాళ్ళ వాపులు, చేతుల వాపులు కంపల్సరీ వస్తాయండి, అవి వచ్చాయి నాకు. కాళ్ళు బాగా ఉబ్బిపోయేది, కొంచెంసేపు కాళ్ళు ఏలాడేసుకుని కూర్చున్నా వాసిపోయేది, పడుకోనున్నా వాసిపోయేది, చేతులు కూడా బాగా వాసిపోయేది. నేను చాలా బొద్దుగా అయిపోయానండి, చాలా లావు వచ్చేసాను బొగ్గలతో కూడా. మీకు ఫోటో పెడతాను చూడండి, నా శ్రీమంతం టైంలో నేను ఎలా ఉన్నాను బేబీ గర్ల్ కడుపులో ఉన్నప్పుడు. చాలా వెయిట్ వచ్చాను, చాలా బొద్దుగా అనిపించాను. నాకే నేను నచ్చేసానండి 9th month తర్వాత. 9th month ముందు చాలా బ్లాక్గా అట్లాగున్నాను, కానీ 9th month పెట్టంగానే అన్నీ చేంజెస్ అయిపోయాయండి నాలో. వెయిట్ గెయిన్ అవ్వడము, ఫేస్లో గ్లో రావడము. బేబీ గర్ల్ అయితే కంపల్సరీ ఫేస్లో గ్లో వస్తుందండి డెలివరీ టైంకి అంతా, ఇది బాగా గుర్తుపెట్టుకోండి మీరు. అదేవిధంగా మనకి బేబీ గర్ల్ టైంలో కూడా ఎక్సర్సైజ్లు చేయడానికి చాలా ఫ్రీగా అనిపించింది నాకు. నేను ఫ్రీగా ఎక్సర్సైజ్లు చేసుకోవడం కానీ, వాకింగ్ చేయడం కానీ, ట్రావెలింగ్ చేయడం కానీ అంత కష్టం అనిపించేది కాదు. వామిటింగ్స్ కూడా ఎక్కువ అయ్యేది కాదండి నాకు. ఎప్పుడో చాలా రేర్ కేసెస్ వన్ మంత్కి ఒకసారి అలా అయ్యేది వామిటింగ్స్. ఏ ఫుడ్ తీసుకున్నా బాగా అరిగిపోయేది, ఏమి ప్రాబ్లం అయ్యేది కాదు. పాప ఉన్నప్పుడు కడుపులో చాలా కంఫర్టబుల్గా చాలా బాగుండింది. బాబు టైంలో మాత్రం చాలా కష్టపడ్డానండి. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, నేను చాలా సఫర్ అయ్యాను అప్పుడు మాత్రము. పాప టైంలో మాత్రం అలా ఏం జరగలేదండి, బాగుండింది. మీకు నార్మల్ డెలివరీ అవ్వాలనుకుంటే ఎక్సర్సైజ్లు బాగా చెయ్యండి. అదేవిధంగా మన ఇండియన్ వాష్రూమ్స్ యూజ్ చేయండి, అది చాలా బెనిఫిట్ అండి. మనం అనుకుంటాం ప్రెగ్నెన్సీ టైంలో కూర్చొని లేయకూడదు అని, కానీ అలా లేయడం వల్లే మనకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎక్కువగా మనం ఇండియన్ వాష్రూమ్స్ యూజ్ చేసేలాగా చూసుకోండి. అదేవిధంగా ఎక్సర్సైజ్లు కంపల్సరీ చేయండి నార్మల్ డెలివరీ అవ్వాలనుకుంటే. అదేవిధంగా స్వీట్స్ చెప్పాను కదా మీకు ముందే, నాకు స్వీట్స్ బాగా తినాలనిపించేది. హాట్ కూడా తినేదాన్ని, కాకపోతే స్వీట్స్ తిన్నంత కాదు. స్వీట్స్ బాగా తిన్నానండి నేను. 5th month నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, ఎందుకంటే ఫస్ట్ డెలివరీ కదా అని 5th మంత్లో వెళ్ళిపోయాను. పాపకి 3rd month పెట్టాక ఇక్కడికి వచ్చాను అత్తయ్య వాళ్ళ ఇంటికి. అప్పటిదాకా అక్కడే ఉన్నాను కాబట్టి అంత కష్టం అనిపించలేదు, బాగునింది. అమ్మ వాళ్ళంతా చేసి పెట్టడం, తినడం అంతా బాగునిందండి నాకు. చెప్పాను కదండి, ఇలా ఉండింది నాకు బేబీ గర్ల్ టైంలో. అదేవిధంగా నాకు 9th month పెట్టేసింది, 10th month start అయిన తర్వాతే బేబీ గర్ల్ పుట్టిందండి. బాయ్ కూడా అలాగే పుట్టాడు. నాకు 9 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత బాయ్ పుట్టాడు. పాప కూడా అంతేనండి, 9 మంత్స్ కంప్లీట్ అయ్యి 4 మంత్ పెట్టిన 4 డేస్కి పాప పుట్టింది. చాలా హ్యాపీ అనిపించింది ఫస్ట్ పాప పుట్టడం నాకు. అదేవిధంగా నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడే నైట్ టైం అండి నాకు పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. ఉమ్మ నీరంతా పోయింది నాకు ఇంటి దగ్గరే. నా హాస్పిటల్కి వెళ్ళేసరికి లేట్ అయ్యింది. అక్కడ వెళ్ళిన ఒక 4 అవర్స్కి 5 అవర్స్కి పాప పుట్టేసిందండి. ఇలా జరిగిందండి నా డెలివరీ. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను ఖచ్చితంగా మెసేజ్ చేస్తాను, రిప్లై ఇస్తాను మీకు. అదేవిధంగా చెప్పాను కదా, పొత్తు కడుపు బొడ్డు కానుంచి పొత్తు కడుపు వరకు లైన్ ఉంటుంది. మన పొట్ట పైకి ఉంటుంది, పై పొట్ట వస్తుంది. బేబీ బాయ్ అయితే కింద పొట్ట అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. బేబీ గర్ల్ అయితే పొట్ట పైకి ఉండడము, పెద్దగా అనిపించడము అలా ఉంటుంది. మన ఫుడ్ కూడా బాగా తీసుకోగలుగుతాము, ఫ్రీగా ఉంటుంది, బాగా అరుగుతుంది. చాలా బాగుండిందండి పాప టైంలో నాకు. తర్వాత కాళ్ళ వాపులు కంపల్సరీ వచ్చాయండి నాకు, వస్తాయి కూడా. కాళ్ళ వాపులు, చేతి వాపులు రావడము, వెయిట్ గెయిన్ అవ్వడము, ఫేస్లో గ్లో రావడము, మన హెయిర్ కూడా పర్లా బాగానే ఉండింది నాకు. కానీ కొంచెం ఊడినట్టు అనిపించింది బాయ్ కంటే కూడా. హెయిర్ కూడా లూజ్ అవుతుందండి మనకి. అదేవిధంగా హార్ట్ రేట్ అండి, హార్ట్ రేట్ కంపల్సరీ 140 అబోవ్ ఉంటే హార్ట్ రేట్ ఖచ్చితంగా బేబీ గాలే పుడుతుంది, ఎందుకంటే నాకు పుట్టింది. అదేవిధంగా ప్లాజంటా, మీకు బేబీ బాయ్ టైంలో చెప్పలేదనుకుంటాను, ఇది చెప్తున్నాను వినండి. బేబీ బాయ్ అయితే పోస్టీరియర్ ఉంటుంది, బేబీ గర్ల్ అయితే యాంటీరియర్ ఉంటుంది. నాకు అలాగే ఉండిందండి. బేబీ గర్ల్ టైంలో యాంటీరియర్ ఉండింది, బేబీ బాయ్ టైంలో పోస్టీరియర్ ఉండింది. సో పోస్టీరియర్ ఉంటే కంపల్సరీ 98% నేను చెప్తాను బేబీ బాయే పుడతాడండి. ఖచ్చితంగా యాంటీరియర్ ఉంటే ఖచ్చితంగా బేబీ గర్ల్ పుడుతుందండి మనకి. నాకు అలాగే పుట్టింది పాప, యాంటీరియర్ ఉండింది పాప, చాలా హెల్తీగా పుట్టింది పాప అయితే. ఎందుకంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి బాగా కేర్ తీసుకున్నాను, ఫుడ్ బాగా తిన్నాను, మంచి హెల్తీ ఫుడ్డే తీసుకున్నానండి. మీరు కూడా అలాగే తీసుకోండి. ఆకుకూరలు, ప్రోటీను, ఐరన్ ఉండే ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోండి. జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే మన బేబీ హెల్తీగా ఉండాలి కాబట్టి మనం హెల్తీ ఫుడ్డే తీసుకోవాలి అలా అనుకుంటాము. కానీ ఆ టైంలో మనకు అది తినాలి ఇది తినాలి అనిపిస్తుంది కాబట్టి ఉండలేము. కానీ లిమిట్గా తీసుకోండి. లిమిట్గా తీసుకుంటే దానివల్ల ఏం కాదు, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి తీసుకుంటాం కాబట్టి. ఇవండి నేను బేబీ గర్ల్ టైంలో ఎక్స్పీరియన్స్ చేసిన ఇవి. నేను ఎవరిని అడిగినటివి కాదు, ఏ వీడియోలో చూసినటివి కాదండి. నా ఓన్గా నేను ఎక్స్పీరియన్స్ చేసి మీకు యూజ్ అవుతాయి అని ఈ వీడియో తీస్తున్నాను. మీకు బేబీ గర్ల్ కానీ ఉంటే ఖచ్చితంగా నేను చెప్పిన సిమ్టమ్స్ కంపల్సరీ ఉంటాయండి, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి. మీరు బేబీ గర్ల్ బేబీ బాయ్ తెలుసుకోవాలంటే లాస్ట్ వీడియోలో బేబీ బాయ్ కూడా చేస్తున్నాను, ఇప్పుడు బేబీ గర్ల్ చేశాను. రెండు వీడియోస్ చూడండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. అదేవిధంగా మనం పడుకునేటప్పుడు కూడా బేబీ గర్ల్ టైంలో చాలా కంఫర్టబుల్గా ఉండేదండి నాకు. పడుకోవడానికి కానీ లేవడానికి కానీ అంత కష్టపడేదాన్ని కాదు. ఫ్రీగా పడుకోగలిగేదాన్ని, లేయగలిగేదాన్ని. నిద్ర కూడా ఎక్కువసేపు పడుకునేదాన్ని, బాగా నిద్ర పట్టేది. అదేవిధంగా మీరు ఎక్కువ లెఫ్ట్ సైడే పడుకోండి, ఎందుకంటే అది మన బేబీ హార్ట్కి చాలా మంచిది, బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడానికి కానీ అన్నిటికీ.
మీకు పడుకోవాలనిపించకపోయినా కంపల్సరీ లెఫ్ట్ సైడే పడుకోండి. అలా అయితేనే మన బేబీ హెల్తీగా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ పడుకోవడం చాలా మంచిది. డాక్టర్స్ కూడా ఇదే చెప్తుంటారు. అదేవిధంగా మెడ కింద, మెడ సైడ్ వెనక బ్యాక్ సైడ్ అంతా బ్లాక్గా అవుతుందండి. బేబీ గర్ల్ టైంలో అలాగే ఉండింది నాకు, బేబీ బాయ్ టైంలో కూడా అలాగే ఉంది, బ్లాక్గా రావడం ఇదంతా అక్కడంతా. అది కూడా గుర్తుపెట్టుకోండి. Baby boy or baby girl ఇద్దరు టైంలో వచ్చింది నాకు, మీరు దాన్ని ఒకసారి చూసుకోండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. కాబట్టి నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. అదేవిధంగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, చిన్నపిల్లలు ఉండేవాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి. నేను మా పాపతో బాబుతో బాగా సఫర్ అయ్యానండి, హాస్పిటల్కి తిప్పడమే సరిపోతుంది వాళ్ళని. కాబట్టి మీరు కూడా ఈ వానకి మంచుకి క్లైమేట్ చాలా డిఫరెంట్గా ఉంది. మంచు ఎక్కువగా కురవడము, చలి, ఇట్లా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. బయటకి ఎక్కడికి తిరగనీయకుండా స్వెటర్లు వేసి ఎలా చూసుకోండి జాగ్రత్తగా. ఇవేనండి నేను చెప్పాలనుకున్నది. బేబీ గర్ల్ టైంలో నేను ఎలాంటి ఎక్స్పీరియన్స్ చేశాను ఇవన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. సో మీకు బేబీ గర్ల్ బాయ్ అని తెలుసుకోవాలనుకుంటే లాస్ట్ వీడియో బేబీ బాయ్ పెట్టాను, అది చూడండి. ఇది బేబీ గర్ల్ది, బేబీ గర్ల్ వీడియో కూడా అందరూ చూడండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీకు ఇంకా ఏమైనా కానీ డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. అదేవిధంగా నేను మీకు నెక్స్ట్ వీడియోలో hospital reports baby boy or baby girl రెండు వీడియోస్ రిపోర్ట్స్ మీకు డిఫరెన్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియో అదే చేయాలనుకుంటున్నాను నేను. కాబట్టి మీకు యూజ్ అవుతుందని ఈ వీడియోలు చేస్తున్నాను. అందరు దయచేసి ఖచ్చితంగా చూడండి. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Okay, bye.